హలో అండి, నమస్తే అందరికీ. మార్నింగ్ పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. ప్రేయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి రిటర్న్ అవుతున్నాం కదా, ఆకలేస్తుంది. ఇంటి దగ్గర కూడా నేను ఏం ప్రిపరేషన్ చేసి రాలేదు. మా వారు ఏంటంటే ఎవ్రీ నైట్ ఇంకా పుల్కా లేదా చపాతీ తింటారు.
క్లీన్ చేసుకుంటారు. మా వారికి ఓసిడి ఎక్కువ.
ఎక్కువగా ఇంట్లోనే చేస్తాను కాబట్టి బయట నుంచి చాలా తక్కువ అనమాట.
సో అందుకని.
కంప్లీట్గా 2 ఇయర్స్ అవుతుందండి ప్రేయర్ నుండి వస్తున్నప్పుడు అప్పుడప్పుడు బయట టిఫిన్ చేసి వస్తాము.
బయట రెస్టారెంట్లో తిని.
అంటే ఇంట్లో నేనేం ప్రిపేర్ చేయకపోతే బయటే తినేసి వస్తాము టిఫిన్ అట్లాంటివి. గుంటూరు మంగళగిరి టోల్ ప్లాజా దగ్గర ఖలీల్ బాయ్ డాబా ఉంది, అక్కడ ఆగి తిందామని చెప్పారు. అక్కడ టేస్ట్ బాగుంటుంది ఫుడ్ అని చెప్పారు మావారు. ఓకే అని ఇంకా మేము ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చికెన్ కర్రీ ఆర్డర్ చేశారు పుల్కాస్లోకి. బటర్ నాన్ ఏమో నాకు తీసుకున్నారు, దాంట్లోనేమో గీ ఎక్కువ పోసేసినట్లు అనిపించింది నాకు. చికెన్ కర్రీ నాకు అస్సలు టేస్ట్ అంతగా అనిపించలేదు. ఎగ్ కీమా కర్రీ అయితే చాలా టేస్ట్ బాగుంది. ఇంకా తినేసిన తర్వాత ఇంటికి వచ్చాము. బయట ఫుడ్ తిన్నప్పుడు ఆ సోప్ ఇస్తారు కదా, అది నేను చేతిలో పోసుకుని తింటా. నాలా మీరు ఎవరన్నా ఉన్నారా?